Audio Jungle.
Hi అండి, welcome to my channel Latha all in one. ఈరోజు మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా అర కేజీ మటన్ని శుభ్రంగా కడుక్కొని అందులో పావు టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే అరచెక్క నిమ్మరసం, అర టీ స్పూన్ నూనె వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక దీనిపైన మూత పెట్టుకుని అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి మసాలా గ్రేవీని రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి కొంచెం కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోండి. అలాగే నాలుగు జీడిపప్పుల్ని, అలాగే ఒక దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, పావు టీ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి, వన్ టీ స్పూన్ నువ్వులు, రెండు టీ స్పూన్ల ధనియాలు వేసుకుని వీటన్నింటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ అయ్యాక కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ హీట్ అయ్యాక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇందులోనే కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చిని, రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకుని ఇది పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ముందుగా రెడీ చేసుకున్న మటన్ని వేసుకుని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకుంటూ ఇలా తిప్పుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి పది నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి.
పది నిమిషాల తరువాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మటన్లోకి కొద్దిగా తరిగిన కొత్తిమీర, రెండు రెమ్మల వరకు పుదీనా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని రెండు నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసి ముందుగా మనం రెడీ చేసుకున్న మసాలా గ్రేవీని వేసుకుని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మటన్లోకి ముందుగా కలుపుకున్న సాల్ట్ అయితే నాకు సరిపోలేదండి, అందుకే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా కారం కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మటన్లోనే ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. మటన్ ముదురుగా ఉంటే పది విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా ఎనిమిది విజిల్స్ తర్వాత ప్రెజర్ అంతా పోయాక కుక్కర్ మూత తీసి చూద్దాం. ఇప్పుడైతే ఈ మటన్ కొంచెం వాటరీగా అనిపిస్తుంది కదండి. ఇప్పుడు దీంట్లోనే half table spoon mutton masala వేసుకుని గ్యాస్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇలా ఉడికించుకున్న తరువాత మటన్ అయితే మొత్తం దగ్గరగా వచ్చేసింది కదండి. గ్రేవీ గ్రేవీగా కనపడుతుంది కదా. మీకైతే కొంచెం ఆయిల్గా అనిపిస్తుందేమో కదండి. ఈ ఆయిల్ అయితే ఒకసారి బాగా కలుపుకుంటే సమానంగానే ఉంటుందండి. ఈ మటన్ పీస్ అయితే బాగా ఉడికిందండి. అంతేనండి, మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ మటన్ కర్రీ రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. అలాగే చపాతీ పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. దీన్ని బిర్యానీలోకి సైడ్ డిష్ కింద కూడా తినొచ్చండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే రెగ్యులర్గా మటన్ వండితే ఇలాగే చేస్తానండి. ఈ వంట మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.